పీజీ కాలేజ్ ప్రిన్సిపల్ అయినటువంటి చవ్వ వెంకటరెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఈ దృక్కోణం పుస్తకం ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గద్వాల్ జాతర నాగేశ్వరరావు సార్ గారికి, దాంతోపాటు ఈ పుస్తకాన్ని తమ బాల్యమిత్రుని చేత ఆవిష్కరింపజేసిన గురుమూర్తి సార్కి, ఇక్బాల్ సారు, అదేవిధంగా కొండపల్లి హెచ్ఎం గారైనటువంటి శ్రీనివాస్ సార్ గారికి, మాకు కవిమిత్రుడుగా ఉన్నటువంటి హనీమూన్ సారు, మహేందర్ సారు, అదేవిధంగా పూదత్తు భాస్కర్ సారు, మాకు గురువు గారు హరినాగభూషణం సారు, అదేవిధంగా శంకర్ సారు, మాకు మంగళగిరి శ్రీనివాసులు, మాకు భాను సారు, దాంతోపాటు రెహమతు, రాము, ఈ పీజీ కాలేజ్లో తెలుగు డిపార్ట్మెంట్లో తెలుగు విద్యను అభ్యసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాయుడు గారి జయన్న సార్ రాసిన దృక్కోణం పుస్తకం ఆవిష్కరణ సందర్భంగా, ఇది ఒక వ్యాసాల సంపుటి కాదు, ఇది అనేక రకాల పుస్తకాల, కవిత్వాల, కవుల సాహిత్య వ్యాస సంపుటి. ఈ పుస్తకంలో ఒక 21 వ్యాసాలు ఉన్నాయి. ఈ పుస్తకాన్ని సంపూర్ణంగా చదివితే దాదాపుగా ఒక 30 మంది కవుల గురించి, ఒక 50 పుస్తకాల గురించి ఒక అవగాహన వస్తుంది ఈ పుస్తకం చదవడం ద్వారా. నేను రాసిన రెండు పుస్తకాల సమీక్ష ఉంది ఇందులో. ఇంతవరకు పెద్దలు అన్నట్లు జయన్న సారు చాలా సైలెంట్, కానీ సార్ రాసే ప్రతి అక్షరం కూడా చాలా వైలెంట్గా ఉంటుంది. పరిశీలన శక్తి కానీ, సార్ కవిత్వం రాసినా కానీ, వ్యాసం రాసినా కానీ, విమర్శ రాసినా కానీ ఖచ్చితంగా దాంట్లో అర్థవంతమైనటువంటి వివరణ ఉంటుంది. ఎందుకంటే గద్వాల ఒకనాడు విద్వత్ గద్వాలుగా పేరుగాంచింది. అంటే తిరుపతి వెంకట కవులు ఈ గద్వాల ప్రాంతంలో నడిచి వస్తుంటే వాళ్ళ యొక్క పాద ధూళి, అంటే వాళ్ళు నడిచి వచ్చేటప్పుడు వాళ్ళ పాదాల కింద తెల్లటి వస్త్రాలను పరిచేవారంట. వాళ్ళ కాళ్ళ నుంచి రాలినటువంటి దుమ్మును, ధూళిని కుంకుమ భరణిలో పెట్టుకొని అందరూ ధరించేటోళ్ళంట, దాన్ని బొట్టుగా పెట్టుకునేటోళ్ళంట. కవుల యొక్క పాద ధూళిని బొట్టుగా పెట్టుకున్నటువంటి నేల గద్వాల ప్రాంతం.
విద్వత్ గద్వాల అనేటువంటి ఆ మాటలో అనేక రకాల సాహిత్య సమరాంగణాల చరిత్ర ఉంది. కానీ ఇప్పుడే నాకు చాలా బాధాకరం, చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడున్నటువంటి యువతరంలో పుస్తకాల గురించి మాట్లాడేటువంటి యువత లేదు. అంటే మన ప్రాంతంలో, ముఖ్యంగా నడిగడ్డ ప్రాంతంలో, గద్వాల ప్రాంతంలో, సిద్దిపేటలో, వరంగల్లో, కరీంనగర్లో ఒక వెళ్తే ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లల్ని అడిగినా ఇప్పుడు ప్రజెంట్గా ఏ ఏ పుస్తకాలు ఆవిష్కరణలో ఉన్నాయి, ఏ ఏ పుస్తకాలు ఏ కవులు రాసిండ్రు, ఆ పుస్తకంలో ఏం చరిత్ర ఉంది, దేనికోసం ఏ పుస్తకం మాట్లాడుతుంది, ఏ కవి ఎటువైపు నిలబడ్డాడు, ఏ కవి ఏమి రాయగలడు అనేటువంటి సంపూర్ణమైనటువంటి జ్ఞానం ఉంటుంది. ఇక్కడ పీజీలు చేసినా, పిహెచ్డీలు చేసినా కనీసం ఒక పుస్తకం గురించి మాట్లాడేటువంటి అవగాహన చాలా తక్కువ. ఎప్పుడైతే మనం పుస్తకాల గురించి మాట్లాడుకోమో, కవికి చిన్న కవి పెద్ద కవి ఉండడంట. కవి వయసు సరిగ్గా 500 సంవత్సరాలంట. నువ్వు ఏ కవినైనా పట్టుకోండి, కవి కావడం ఒక గొప్ప అవకాశం ఏంటంటే, ఆయన తన యొక్క, ఎవరైనా కానీ మనిషి తన జీవితాన్ని తాను మాత్రమే జీవించగలడు. కానీ కవి అలా కాదు, కొన్ని వందల జీవితాలను అనుభవించగలడు. అది కవికున్న గొప్పతనం. గద్వాల జాతర అనేటువంటి ఒక కథ చదివిన, అంటే ఒక కథ చదవడం వలన ఎలాంటి విశేషాలు ఉన్నాయో చెప్తాను నేను. ఇక్కడ ఉన్నటువంటి కట్టుబాట్లు, ఇక్కడ ప్రజలు మాట్లాడే భాష, యాస, దాంతోపాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జీవన విధానం కూడా ప్రతి ఒక్కటి కూడా ఒక కథలో చెప్పగలం. గద్వాలలో కవులు లేరు అని నేను అనను, అద్భుతమైన కవులు ఉన్నారు. కానీ కవులు వాళ్ళకు మాత్రమే పరిమితమైతే ఆ సాహిత్య సంపద బయటికి వెళ్ళదు. మా జయన్న సారు సరిగ్గా కలం పెట్టి రాస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి కవుల స్థానంలో గొప్ప గొప్ప కవులు ఉంటారు కదా, వాళ్ళ సరసన నిలబడగలడు. కానీ ఎందుకో నాకు జయన్న సార్లో ఆ వెలితి ఎప్పుడు పోతుందని చూస్తూ ఉన్నా. ఎందుకంటే కవి అనేటువంటి వ్యక్తి నిరంతర ప్రవాహం ఉన్నటువంటి వ్యక్తి. కవికి ఇంకొక గొప్ప గొప్ప లక్షణం ఉంటుంది, మరణించినప్పటికీ మాజీ కానిది కవి ఒక్కడే ఈ ప్రపంచంలో. అది నేను రాసుకున్న మాట. మాజీ ప్రధాని ఉంటాడు, మాజీ రాష్ట్రపతి ఉంటాడు, మాజీ మినిస్టర్ ఉంటాడు, మరి మాజీ కవి ఉంటాడా? ఎప్పుడో 13వ శతాబ్దంలో, 12వ శతాబ్దంలో రాసినటువంటి పద్యాలను ఇప్పటికీ మనం నెమరు వేసుకుంటాం. రాజు మరణించేను ఒక తార రాలిపోయే, సుకవి మరణించేను ఒక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహములయందు, సుకవి జీవించు ప్రజల నాల్కలయందు. ఎప్పుడో జాషువా రాసిండు ఈ పద్యాన్ని. ఇప్పుడు మనం చెప్పుకోవట్లేదా?
నేను మొట్టమొదట మట్టి కుదురు అనే ఒకటువంటి పుస్తకం రాసిన 2017లో. తర్వాత సబ్బండ జాతుల మీద అన్ని కులాల గురించి రాసిన ఆ పద్యాన్ని. మొన్న రీసెంట్గా ఒక పుస్తకం వచ్చింది, ధిక్కార ఖడ్గమని. తర్వాత ఇంకొక పుస్తకం ప్రచురణలో ఉంది, వెన్నెలిడిచిన పొద్దు పుస్తకం పేరు. ప్రిన్సిపాల్ గారికి నేను ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నంటే, గద్వాల ప్రాంతంలో.